హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, student psychologist and motivation speaker. So ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం సో 10వ తరగతి పరీక్షలు. సో 10వ తరగతి పరీక్షలు రాయబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా హార్దిక శుభాకాంక్షలు. సో మరి పరీక్షలు అనగానే మొట్టమొదటిసారి పరీక్షలు రాయబోతున్నటువంటి బోర్డ్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి విద్యార్థులు ఎగ్జామ్ హాల్లో చేసేటువంటి కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ని ఓవర్కమ్ చేయడం ఎలా అనేటువంటి ఒక చిన్న వీడియోని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో మొట్టమొదటిసారిగా బోర్డ్ ఎగ్జామ్స్ రాయబోతున్నటువంటి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులారా, సో మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మీరు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మీ యొక్క హార్డ్ వర్క్ ఏదైతే ఉందో దానికి మీ యొక్క స్మార్ట్ వర్క్ తోడైతే ఒక 3 గంటల సమయంలో మీ యొక్క జీవన విధానం, అంటే ఇప్పటివరకు మీరు 10 ఇయర్స్ నుంచి ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేశారో ఆ హార్డ్ వర్క్ యొక్క ఫలితాన్ని మీరు పొందడానికి ఇంకో 3 గంటల్లో, అంటే ఎగ్జామ్కి ఒక 3 గంటల ప్రయత్నం మీరు చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంతో మీ 10 సంవత్సరాల జీవితం అదే పవిత్రత అనేటువంటి విషయంలో విజయం సాధించడం అనేది జరుగుతుంది. సో దానికోసం గాను ముఖ్యంగా ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే 10th class విద్యార్థిని విద్యార్థులకు బోర్డ్ ఎగ్జామ్లో OMR sheet అనేది ఇస్తున్నారు. సో అందులో ఇవ్వడంతో పాటు దాంట్లో మీకు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని మళ్ళీ కామన్గా ఉన్నాయి. సో అందులో పార్ట్ 1 మీ యొక్క నేము, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫస్టే ఎగ్జామ్ హాల్లో వెళ్ళగానే ఇన్విజిలేటర్ గారు ఇవ్వగానే సో అందులో ఉన్నటువంటి ఏవైతే డీటెయిల్స్ ఉన్నాయో వాటిని ప్రాపర్గా చెక్ చేసుకోండి. మీ పూర్తి డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అనే విషయాన్ని ముందుగానే చెక్ చేసుకొని కన్సర్న్ ఇన్విజిలేటర్కి ఏదైనా మిస్టేక్స్ ఉంటే ముందే ఇన్ఫామ్ చేయాలి. సో దాంతో పాటుగా ఫస్ట్ మీరు మీ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసుకుని చూసుకున్న తర్వాత అందులో ఆల్రెడీ ప్రింట్ అయ్యి వస్తే వారు చూసుకున్న తర్వాత ఫస్ట్ రూమ్ నెంబర్ ఉంటుంది. మీరు ఏ రూమ్లో అయితే పడతారో ఆ రూమ్లో ఆ నెంబర్ తీసుకొని ఆ నెంబర్ రాసేయాలి, ఆ రూమ్ నెంబర్ రాసేయాలి. సో తర్వాత next signature of the student అని ఉంటుంది. దాంట్లో మీరు full signature of the student దాంట్లో మీరు సైన్ చేసేయాలి. ఆ తర్వాత మీకు ఆన్సర్ బుక్లెట్ నెంబర్ 3 బాక్స్ ఇస్తున్నారు. సో అందులో ఆన్సర్ బుక్లెట్లో ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ 3 డిజిట్స్ నెంబరు, సో దాన్ని పార్ట్ 1 అండ్ పార్ట్ 2లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో పార్ట్ 1లో ఫిలప్ చేయాలి, యాజ్ వెల్ యాజ్ పార్ట్ 2లో కూడా మీరే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీ యొక్క OMR షీట్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈసారి 24 పేజెస్ బుక్లెట్, 24 పేజీల బుక్లెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీకు ఎలాంటి అడిషనల్స్ అనేటివి లేవు. సో ఈ అడిషనల్స్ అనేటివి లేవు. సో అడిషనల్ లేవు కాబట్టి మీరు ప్రాపర్గా ఈ 24 పేజెస్ని ఎట్లా వినియోగించుకోవాలి, ఏ సెక్షన్ ఏ విధంగా మొదలు పెట్టాలి, ఏ విధంగా ఫిలప్ చేయాలి అనేటువంటి విషయాన్ని ప్రాపర్గా ముందే ప్రీ ప్లాన్గా ఇంటి దగ్గరనే ప్రాక్టీస్ చేసుకొని సిద్ధంగా ఉండాలి. సో ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత సో ఆ 24 పేజెస్ బుక్లెట్ని ప్రాపర్గా ఒకసారి అన్ని తరోగా చెక్ చేసుకొని చూసుకొని డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసిన తర్వాత ఆ 24 పేజెస్లోనే మీ యొక్క పూర్తి ఆన్సర్స్ అనేటివి నింపాల్సి ఉంటుంది, సో రాయాల్సి ఉంటుంది. సో దాంతో పాటుగా అయితే ఇందులో చిన్న విషయం ఏంటంటే మీకు సైన్స్ ఎగ్జామ్ రోజు ముఖ్యంగా బయాలజీ అండ్ ఫిజికల్ సైన్స్ ఏదైతే ఎగ్జామ్ ఉందో అందులో మీరు రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ 24 పేజెస్ బుక్లెట్లో 12 పేజెస్ బయాలజికల్ సైన్స్కి, ఇంకో 12 పేజెస్కి ఫిజికల్ సైన్స్కి అలాట్ చేసుకున్నట్టుగా మీరు ముందే సెట్ చేసుకుంటే మీరు అన్ని ఆన్సర్స్ని రాయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే మీరు చేయాల్సినటువంటి పని, సో ఇచ్చినటువంటి OMR షీట్ని ప్రాపర్గా ఫిలప్ చేయండి. ఆ తర్వాత మంచి ఆన్సర్ బుక్లెట్లో అన్ని డీటెయిల్స్ అన్ని ప్రాపర్గా చూసుకోండి. సో ఇంకో అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఈ 10 years ఒక చిన్న మోటివేషన్ లాగా మీకు చెప్పడం కోసం ఒక చిన్న ప్రయత్నం చేస్తాను. సో 10 సంవత్సరాల కష్టము ఒక విజయం రూపంలో ముందుకు రావాలి అంటే మీరు ఎగ్జామ్ హాల్లో ఏ విధంగా ఆలోచించారు అనేటువంటి విషయమే మీ యొక్క విజయానికి మొదటి మెట్టు అవుతుంది. సో చాలామంది విద్యార్థులు ఎగ్జామ్స్కి చాలా మంచిగా ప్రిపేర్ అవుతారు. ఎగ్జామ్స్ టైంలోకి రాగానే ఎగ్జామ్ ఫోబియా, లైక్ ఎగ్జామ్స్ అంటే ఫియర్ ఉన్న వాళ్ళు భయానికి భయాందోళనకి గురవుతూ ఉంటారు. సో అలాంటి విద్యార్థులు ఎగ్జామ్స్ అంటే భయపడకండి. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే మీరు కొన్ని చిట్కాలు కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏంటి జాగ్రత్తలు అంటే, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళగానే ఫస్ట్ ప్రాపర్గా మీరు మీకు ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ని మీరు బయట చూసుకొని, నోటీస్ బోర్డులో చూసుకొని, మీ యొక్క రూమ్లోకి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్ ఎక్కడైతే రాయబడి ఉందో ఆ రిజర్వ్ చేయబడిన ప్లేస్లోనే మీరు వెళ్ళి కూర్చొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జామ్ గురించి నెగటివ్గా థాట్స్ చేయకండి. మీరు చదువుకునే వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మైండ్కి మీరు ముందే ట్రైనప్ చేసుకోండి. నేను చదివింది వస్తుంది, నేను రాయగలుగుతాను, ప్రాపర్గా రాస్తాను, మంచి మార్కులు తెచ్చుకుంటాను అనేటువంటి పాజిటివ్ యాటిట్యూడ్ తోటి, పాజిటివ్ థింకింగ్ తోటి మీరు ఎగ్జామ్ హాల్లో అడుగు పెట్టండి. సో ఎగ్జామ్ హాల్లో వెళ్ళి కూర్చున్న తర్వాత క్వశ్చన్ పేపర్ ఇవ్వడం కంటే ముందు మీరు ఒక 2 minutes కొంచెం రిలాక్స్ పొజిషన్లో కూర్చోండి. ఎందుకంటే ఎగ్జామ్ హాల్లోకి కొంచెం భయాందోళనతో లేదా కొంచెం గందరగోళంగా వచ్చి కూర్చుంటాం. సో కూర్చొని ఎగ్జామ్ స్టార్ట్ అవగానే వెంటనే ఇమీడియట్గానే ఎగ్జామ్ రాసేయకండి. డైరెక్ట్గా ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత కూర్చున్న తర్వాత, కామ్గా కూర్చున్న తర్వాత క్వశ్చన్ పేపర్ ఎప్పుడైతే మీకు ఇస్తున్నారో, సో ఇచ్చిన క్వశ్చన్ పేపర్ని ఒక 2 minutes తరవుగా రీడౌట్ చేయండి. అందులో మీరు ఏ సెక్షన్ నుంచి ప్రారంభిస్తే మీకు మంచిగా రాయడానికి సిద్ధంగా ఉంటారనే విషయాన్ని చూడండి. సో చూస్తూ ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది విద్యార్థులు బోర్డ్ ఎగ్జామ్ మొట్టమొదటిసారి కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసుకుంటారు. సో ఆ మిస్టేక్స్ ఏంటో ముఖ్యంగా ఏంటంటే, రాస్తూ రాస్తూ కొన్ని సందర్భాల్లో క్వశ్చన్ పేపర్ను చూస్తూ రాస్తున్నటువంటి ఆన్సర్స్ ఏవైతే రాస్తున్నారో, సో రాస్తున్నటువంటి ఆన్సర్లు సందర్భాల్లో కొన్ని కొట్టివేతలు చేస్తూ ఉంటారు. సో కొట్టివేతల్ని ముందు హైలైట్ చేయకండి. అంటే చాలామంది చేసే పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే కొట్టివేత చేసి దాన్ని ఇట్లా రబ్ చేస్తూ ఉంటారు. అంటే మీన్స్ రాసిన దాన్ని కట్ చేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ పదే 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 కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే చూడ్డానికి అది అగ్లీగా కనబడుతుంది. లైక్ మీరు ఒకసారి ట్రాఫిక్ సిగ్నల్స్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మనకు రెడ్ గ్రీన్ ఆరెంజ్ 3 లైట్లు ఉంటాయి. సో అందులో మీకు ఆరెంజ్ అనేది ఏంటి, రెడ్ అనేది ఏంటి, మనం గ్రీన్ అనేది ఏంటి చూసుకున్నట్లయితే, సో రెడ్ లైట్ పడిందంటే దాని అర్థం ఏంటి, మీరు అక్కడ ఆగాలి అని అర్థం. అదేవిధంగా ఆరెంజ్ కలర్ పడిందంటే మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉండని అర్థం. తర్వాత గ్రీన్ కలర్ పడిందంటే దాని అర్థం మీరు వెళ్ళాలి అని అర్థం. సో ఇది మన ట్రాఫిక్ రూల్స్ కనుక చూసుకున్నట్లయితే, దాన్ని మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకున్నట్లయితే, సో ఎగ్జామ్ హాల్లో పేపర్ ఇవాల్యుయేషన్ చేస్తున్నటువంటి వ్యాలిడేటర్ ఎవరైతే ఉన్నారో, సో మీరు రాసినటువంటి ఆన్సర్ స్క్రిప్ట్ చెక్ చేస్తున్న సందర్భంలో, ఎవాల్యుయేట్ చేస్తున్న సందర్భంలో వాళ్ళు ఎలాంటి కొట్టివేతలు లేవనుకోండి, వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం వాళ్ళ వాల్యుయేషన్ చాలా సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వన్స్ మీరు ఒక్కసారి మీరు రాసింది తప్పని మీకు తెలిసి దాన్ని మీరు హైలైట్ చేయడం కోసం బాగా దాన్ని బ్లర్గా చేయడం, అంటే మీన్స్ కొట్టివేసిన దాన్ని మళ్ళీ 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 కొట్టివేయడంలో ఏమవుతుందంటే ఇట్లా స్పీడ్ స్పీడ్గా అంటే మంచిగా ఎవాల్యుయేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పేపర్ ఎవాల్యుయేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి విధానంలో ఒక్కసారిగా ఒక ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ ఎట్లయితే ఆపుతుందో, సో అట్లా మీరు రాసినటువంటి కొట్టివేసినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో వాళ్ళకి ఎవాల్యుయేట్ చేసే వాళ్ళకి అది హైలైట్ అవుతుంది. సో అలాంటి కొట్టివేతలు లేకుండా చూసుకోండి, దానివల్ల మీరు మార్క్స్ని కోల్పోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ విధంగా చేసుకోకుండా చూడండి. సో అదేవిధంగా ఏ క్వశ్చన్ అయితే మీకు బాగా వస్తుందో ఆ సెక్షన్ని మొదలుగా ప్రారంభించే ప్రయత్నం చేయండి. లేదు చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఒక లాంగ్ క్వశ్చన్ తీసుకుంటారు, దాన్నే ప్రాక్టీస్ చేస్తాను రాస్తూనే ఉంటారు, రాస్తూనే ఉంటారు, చిన్న డౌట్ వచ్చింది ఆగిపోతే అక్కడే ఆగిపోతూ ఉంటారు. సో 3 గంటల సమయం సో మీ జీవితాన్ని మార్చేస్తుంది. సో ఆ 3 గంటల్లో ఎవరు ఎంత ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇస్తే, ఎవరు ఎక్కువ ఎంత ప్రయత్నం చేస్తే సో వాళ్ళకి ఎక్కువ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఇంకో విషయం ఏంటంటే మీరు చూస్తున్నారు ఈ సంవత్సరం మార్కుల విషయానికి వచ్చినట్లయితే గతంలో మనకు జీపీఏ అనేది ఉంటుండే. ఆ జీపీఏ అనేటువంటి ప్లేస్లోకి మళ్ళీ దాదాపు ఒక 13-14 సంవత్సరాల తర్వాత మళ్ళీ మార్క్ సిస్టమ్ అనేది మనం ముందుకు రావడం జరిగింది. సో ఈ మార్క్ సిస్టంలో కూడా మీరు గమనించాల్సినట్లయితే సో మీకు ఆల్రెడీ 20 మార్క్స్ ఇంటర్లో ఉంటాయి. సో 20 మార్క్స్ ఇంటర్లో మీకు మినిమం 7 మార్క్స్ రావాలి. యాజ్ వెల్ యాజ్ మీకు మళ్ళీ 80 మార్క్స్ పేపర్ మీరు థియరీ ఎగ్జామ్ రాయబోతూ ఉంటారు. సో 80 మార్క్స్ పేపర్లో కనీసం మీకు ఒక 28 మార్క్స్ మనకు వస్తే మన ఎగ్జామ్లో పాస్ కావడానికి అవకాశం ఉంటుంది. సో 28 మార్క్స్ రావడం కోసం మీరు చూసుకోండి. అంటే మీన్స్ పాస్ కావడం కోసం ప్రయత్నం చేయమని కాదు, విషయం ఏంటంటే మినిమం మనం 28 మార్క్స్ వస్తే మనం పాస్ అవుతాం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ పేపర్ మీరు చూస్తూ తరవుగా ఎవాల్యుయేషన్ అంటే రాస్తూ ఉండండి. సో సెక్షన్స్ అన్నీ కవర్ అవుతున్నాయో లేదో చూసుకోండి, ప్రతి క్వశ్చన్కి క్వశ్చన్ నెంబర్ వేస్తున్నా లేదో చెక్ చేసుకోండి. ఎగ్జామ్ హాల్ అనేది మీ మైండ్ ఒక ఆబ్సెంట్ డిజైన్ని లేకుండా మీరు ఎగ్జామ్ హాల్లో ఎంత ప్రజెంటేషన్ ఇచ్చారు అనేది ఇంపార్టెంట్. మీరు ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, సో క్లాస్లో ఎవరైనా ఆన్సర్ చెప్తూ ఉంటారు కానీ ఎగ్జామ్లో రాసిన వాళ్ళే టాపర్ అవుతారని. ఇది ఊరికే చెప్పలేదు. సో 100కి 200% అది వాస్తవం. సో మీ 3 గంటల సమయము ఎగ్జామ్ హాల్లో మీ బ్రెయిన్ని ఎంత షార్ప్గా ఎంత యాక్టివ్గా వాడతారో సో వాళ్ళే ఎగ్జామ్లో చాలా మంచి మార్కులు సాధించిన వాళ్ళు అవుతారు. సో వాళ్ళే ఫ్యూచర్లో టాపర్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ టాపర్ అని కూడా కాదు, విషయం ఏంటంటే మీరు మంచి ప్రజెన్స్ ఇస్తే ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో దాంతోపాటుగా మరి చెక్ చేసుకుంటూ పోతూ ఉంటే ఎగ్జామ్ 3 గంటల పైన అయిపోయిన తర్వాత మీరు ఒక్కసారి ఏవైతే మీరు రాసినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయో, అంటే మీరు చేయకూడని పనులు ఎగ్జామ్ హాల్లో మీరు చేయకూడని పని ఏంటంటే, ఒకటి తరచుగా ఊరికే గడియారం చూసుకుంటూ అయ్యో టైం అయిపోతుందని చెప్పేసి ఆందోళనకు గురి కాకండి. రెండోది, మధ్య మధ్యలో మీకు చదివినటువంటి ప్రశ్నలు గుర్తు రాకపోతే మీరు చేయాల్సిందల్లా ఏంటిదంటే ఒక్కసారి మళ్ళీ క్వశ్చన్ని 1కి 2 సార్లు చదువుతూ ఉండండి. సో మీరు చదివిన క్వశ్చన్ని మళ్ళీ చదువుతూ ఉంటే తప్పకుండా మీరు చదివిన ఆన్సర్ గుర్తుకు వస్తూ ఉంటుంది. సో ఇంకొకటి సైకలాజికల్గా ఒక చిన్న పరీక్ష ఏంటంటే ఎగ్జామ్ హాల్లో మీరు చదివింది గుర్తు రాకపోతే ఏం లేదండి, జస్ట్ మీ ఎడమ చేతిని ఒకసారి గట్టిగా ఈ విధంగా పిడికిలి బిగించి గట్టిగా 3 సార్లు గట్టిగా బ్రీత్ తీసుకున్నట్లయితే, 3 సార్లు గాలి పీల్చుకొని గాలి వదిలినట్లయితే మీరు చదివిన విషయాలు కూడా కొంచెం గుర్తుకు రాని కూడా కొన్ని గుర్తుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. ఇది సైకలాజికల్గా ప్రూవ్ అయింది. మీ ఎడమ చేతిని ఒకసారి గట్టిగా పిడికిలు బిగించి ఒక్కసారి డీప్ బ్రీత్ తీసుకొని శ్వాసను పీల్చుకొని గాలి పీల్చుకొని గాలి వదిలేస్తూ చేస్తూ ఒక 3 సార్లు చేస్తే తప్పకుండా మీరు చదివిన ప్రశ్నకు సమాధానం రాకపోతే ఎంతో కొంత అది గుర్తు చేసే ప్రయత్నం చేయొచ్చు. ఇది ఒక మీకు టిప్ లాగా ఉపయోగపడుతుంది, ఎగ్జామ్లో ఒక చిన్న ఒక సూచనలాగా మీకు ఉపయోగపడుతుంది. సో అదేవిధంగా రాసినటువంటి ప్రశ్న టైం చూసి భయపడద్దు, తర్వాత పక్క వాళ్ళు బాగా రాస్తారు అని చెప్పేసి టెన్షన్ పడకండి. సో వాళ్ళు రాసేది ఏంటనే విషయం ఎవాల్యుయేషన్ చేసి రిజల్ట్ వచ్చినాక తెలుస్తుంది. సో మీ పర్ఫార్మెన్స్ని మీరు ఎంత పర్ఫెక్ట్గా ఇస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది చేసే బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే పక్క వాళ్ళు ఏ విధంగా స్పీడ్ స్పీడ్గా రాస్తున్నారని వాళ్ళు రాస్తున్నారని రాయలేకపోతుందని చెప్పి ఆగిపోవడం, లేకపోతే చదివిన ప్రశ్న గుర్తొస్తలే అని చెప్పేసి అదే ప్రశ్న దగ్గర ఆగిపోవడం, లైక్ ఇలా చేస్తూ ఉంటారు. సో ఇలాంటి తప్పులు మాత్రం మీరు చేయకండి. సో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ని తరవుగా ఒక 2 minutes మంచిగా చదవండి, కూల్గా రిలాక్స్గా కూర్చోండి. చదివిన తర్వాత నువ్వు ఏ ప్రశ్న అయితే పర్ఫెక్ట్గా రాయగలుగుతావో దాన్ని చెక్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మీరు రాసిన ఏవైతే పేపర్ ఉందో ఆన్సర్ బుక్లెట్ని తరవుగా చెక్ చేసుకోండి. సెక్షన్ నెంబర్, అదేవిధంగా క్వశ్చన్ నెంబర్ వేసామా లేదా. ఉదాహరణకి మీరు మొన్న రీసెంట్గా చూసినట్లయితే అంటే ఒక ప్రతి ప్రశ్నను అటెంప్ట్ చేయడం వల్ల మనకు వచ్చేటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, రీసెంట్గా ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో మీరు గమనించినట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ జరిగింది. ఇంగ్లీష్ పేపర్లో అదేవిధంగా జువాలజీ పేపర్లో మనం చూసినట్లయితే ఒక 2 చిన్న మిస్టేక్స్ జరిగాయి. ఏంటి, క్వశ్చన్ సరిగా రాలేదు అనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసిన వాళ్ళకి మార్కులు ఇవ్వడం. అంటే ఒక ప్రశ్నను అటెంప్ట్ చేయడం వల్ల కూడా మనకు మార్కులు వస్తాయని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణగా చెప్తున్నాను. అంటే ప్రతి ప్రశ్నను కూడా మీరు అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రాపర్గా రాయండి, మంచిగా ఆలోచించండి. ఎగ్జామ్ హాల్లో కూర్చున్నంతసేపు పాజిటివ్ మైండ్ సెట్తో కూర్చోండి. మీరు రాస్తున్న ఎగ్జామ్ మీ యొక్క జీవితం, మీ లైఫ్లో మీరు ఒక ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి కోసం ఫస్ట్ టైం బోర్డ్ ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, ఎలాంటి కరెక్షన్స్ లేకుండా, తప్పులు పోకుండా చూసుకునే ప్రయత్నం మీరే చేయాలి. సో ఎగ్జామ్ హాల్లో కూర్చున్నంతసేపు మీరు ఏదైతే చేస్తున్నారో అది పాజిటివ్ మైండ్ సెట్. ముఖ్యంగా ప్రజెంట్స్, బాడీ ప్రజెంట్, మైండ్ కూడా ప్రజెంట్ ఉండాలి. సో బాడీ ప్రజెంట్ ఉండి ఎగ్జామ్ హాల్లో నుంచి మైండ్ ఆబ్సెంట్ అయితే మీరు డిసప్పాయింట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి డిసప్పాయింట్మెంట్ కాకుండా ఉండేందుకు మీ వంతుగా పాజిటివ్ థింకింగ్ తోటి మీరు ఎగ్జామ్ హాల్లో కూర్చోండి. సో మీరు చదివిందే వస్తుంది, 100% వస్తుందని చెప్పేసి పాజిటివ్గా కూర్చోండి ఎగ్జామ్ హాల్లో. తప్పకుండా మీరు చదివింది ప్రశ్న అక్కడ ఎగ్జామ్ హాల్లో కనబడుతుంది. That is సైకలాజికల్గా మీరు చూడొచ్చు. చాలామంది మనకు వస్తుంది అనే ఉద్దేశంతో మీరు వెళ్ళి రాస్తే 100% దాంట్లో మీరు ఎఫర్ట్ చేయొచ్చు. సో మీరు ఎంత ఎక్కువ ఎఫర్ట్ చేస్తే మీరు అంత ఎక్కువ మార్క్స్ పొందడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మీ ప్రయత్నమే మీ మొదటి విజయం అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సో ఎగ్జామ్కి మంచిగా వెళ్ళండి. మీకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అంటే ఎగ్జామ్కి రేపు ఎగ్జామ్ ఉందంటే ఈరోజు మీకు కావాల్సినటువంటి ఎగ్జామ్ ప్యాడ్ కావచ్చు, పెన్సిల్స్ కావచ్చు, పెన్నులు కావచ్చు. ఎందుకంటే కొన్ని బబ్లింగ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, పెన్సిల్తో చేయడం ఉంటుంది. తర్వాత పెన్తో కొన్ని డీటెయిల్స్ ఏమైనా రాయాల్సి ఉంటే బ్లాక్ are blue pen మంచి నీట్గా మంచి పెన్నులు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఏదో పనికిరాని ఏదో చిన్న చిన్న పెన్నులు కొనుక్కొచ్చుకుని డమ్మీ కంపెనీకి సంబంధించిన ఏదో నార్మల్ పెన్నులు తీసుకుపోయి మీరు ఎగ్జామ్ రాశారనుకోండి, మీ సంవత్సరం మొత్తాన్ని చదివిన చదువుని మీరు 3 గంటలు ప్రజెంట్ చేయాలి. సో మీరు ఎంత అందంగా ఉన్నారనే విషయం మనకు అనవసరం లేదు ఇక్కడ. కానీ ఎగ్జామ్లో మీరు ఎంత మంచిగా మీ పేపర్ తయారు చేసి బయటకు పంపించారనేది ఇంపార్టెంట్, అంటే వాల్యుయేషన్ పంపించారనేది ఇంపార్టెంట్. కాబట్టి మంచి పెన్నులను వాడండి, దానికి సంబంధించిన సామాగ్రి ఏదైతే ఉంటాయో, టూల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మంచిగా తీసుకెళ్ళండి. ఒకరోజు ఎగ్జామ్ ముందు రోజే ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని పరీక్ష సామాగ్రి అంతా కూడా ఒక దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఒక గంటలో ఎగ్జామ్కి వెళ్తామని చెప్తే హరిబరిగా ఇది దొరకలేదు అది దొరకలేదు అని చెప్పేసి మెంటల్ని పీస్ ఆఫ్ మైండ్ నుంచి ఆబ్సెంట్ మైండ్కి వెళ్ళేటట్టుగా లేకుంటే హరిబరి చేసేటట్టుగా మాత్రం చేసుకోకండి. సో ఈ విధంగా చేస్తూ ఎగ్జామ్ హాల్కి సంబంధించినవన్నీ తీసుకెళ్తూ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి కామ్గా కూర్చోండి. మంచిగా మీరు చదివిన ప్రశ్నలు మంచిగా వచ్చేటి మాత్రం మంచి మొదలు పెట్టండి. సో గన్ షాట్గా మీరు ఈసారి మంచి మార్కులతో బయటకు వస్తారు. సో మంచి మార్కులతో మీరు విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు Naveen Kumar Puppala. Thank you, thank you one and all.